Hi friends, welcome to JS TV. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా వీడియోను మరియు నా ఛానల్ చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం చూడండి. నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, share చేయండి. సో బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. నేను ఏదైనా వీడియో చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వెంటనే రావడం జరుగుతుంది. సో ఈరోజు ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే అందరికీ వచ్చే డౌట్స్ అనమాట. ఇప్పుడు రీసెంట్గా మనము HDFC manufacturing fund అనేది ఒకటి మనం వీడియో చేసాము. కొత్త ఫండ్ సార్, అది ఎట్లా ఏంటి పర్ఫార్మెన్స్, చాలా దాని డీటెయిల్స్ ఏంటి, అవి అసలు ఏంటి, ఎక్కడ పెడతారు ఇన్వెస్ట్మెంట్, ఏ కంపెనీల మీద పెడతారని రకరకాల డౌట్స్ అడుగుతున్నారు. సో ఒక్కటేంటంటే సెక్టార్స్ ఇచ్చారు కానీ కంపెనీస్ ఇవ్వలేదు నేము. ఎందుకంటే ఇది ఫండ్ మేనేజ్మెంట్ ఎట్లా ఉంటుందంటే పర్టికులర్గా ఒక కంపెనీ మీదనే మేము ఇన్వెస్ట్ చేస్తున్నాము అని వాళ్ళు క్లియర్గా ముందే ఇచ్చారనుకోండి, అక్కడ మళ్ళీ చేంజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి ఇది స్టాక్ ఎక్స్చేంజ్లోకి వచ్చిన తర్వాత. సో సెక్టార్స్ అనమాట. ఇప్పుడు సపోజు ఆయిల్ సెక్టార్స్, తర్వాత ఎలక్ట్రానిక్ సెక్టార్స్, ఎలక్ట్రికల్ సెక్టార్స్, తర్వాత ఇవి అనమాట. ఓకే, రకరకాల సెక్టార్స్ మన ఇండియాలో భారతదేశంలో ఉన్నటువంటి ఎన్నో మ్యానుఫ్యాక్చరింగ్ రంగాలు దండిగా ఉన్నాయి రంగాలు. సో మ్యానుఫ్యాక్చరింగ్ అనేది లేనిదే ఏ రంగం కూడా లేదు. ఎందుకంటే తయారు కాకుండా ఏ వస్తువు మార్కెట్లోకి రాదనమాట. సో మ్యానుఫ్యాక్చరింగ్ రంగం అంటే తయారీ రంగం అనమాట. ఏ వస్తువైనా మనకు తయారు కావాల్సిందే, అది మార్కెట్లో రావాల్సిందే. సో మ్యానుఫ్యాక్చరింగ్ రంగం అనేది ఎవర్ గ్రీన్ అనమాట. ఎప్పటికీ అది దానికి అంతం అనేది ఉండదు. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా ఉత్పత్తి అయితేనే కదా, తయారు చేయబడితేనే కదా చెప్పండి. సో మనం మొబైల్ వాడుతున్నాము, మన ఇంట్లో టీవీలు వాడుతున్నాము, కంప్యూటర్ వాడుతున్నాము, తర్వాత ఫర్నిచర్ వాడుతున్నాము, తర్వాత మనం కిచెన్ ఐటమ్స్ వాడుతున్నాము, తర్వాత ఆఫీస్ సెటప్స్ సంబంధించిన ఆఫీస్కి సంబంధించినవి వాడుతున్నాము, తర్వాత ఇల్లు కట్టడానికి సంబంధించినటువంటి మెటీరియల్ కానీ, ఎలక్ట్రానిక్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, ప్రతి ఒక్కటి ప్లంబింగ్ కానీ, తర్వాత శానిటరీ కానీ, అన్నీ మ్యానుఫ్యాక్చరింగ్ రంగం ఉండడం వల్లనే ఇవన్నీ ఉత్పత్తి అవుతున్నాయి. సో కాబట్టి ఆ డౌట్లు పడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మ్యానుఫ్యాక్చరింగ్ రంగానికి మంచి భవిష్యత్తు ఉంటుంది. దానికి సంబంధించిన రిలేటెడ్ సంబంధించినటువంటి ఫండ్స్ అన్నీ కూడా మంచిగానే మూవ్ అవుతాయి, ఖచ్చితంగా బాగా పాజిటివ్గా మూవ్ అవుతాయి, గుర్తుపెట్టుకోండి. సో ఏదైనా ఆ కంపెనీ ఒకవేళ లాస్ట్లో ఉండి, అంటే ఒకటో రెండో ఎక్కడో ఒక 500 మంది 500 కంపెనీల మీద పెట్టారనుకోండి, సో ఏదో ఒక కంపెనీ లాస్ట్లో ఉండి అది క్లోజ్ అయితే అది పెద్ద ఎఫెక్ట్ రాదు. సో 500 కంపెనీలు క్లోజ్ అయితేనే కదా ప్రాబ్లం వచ్చేది. సో అలా జరగదన్నమాట. సో ఏదో ఒకటి అనేది రైజ్ అయితే ఏదో ఒకటి అనేది ఎక్కడో ఒక చోట లాస్ జరుగుతూ ఉంటుంది అనమాట. So whatever it may be, manufacturing రంగం అనేది ఎప్పటికీ లాంగ్ టర్మ్, అది పర్మనెంట్గా ఉండే రంగము, దాన్ని ఎవరు తీసేయలేరు. సో దానివల్లనే మన ప్రపంచం అనేది ఈరోజు సర్వైవ్ అవుతుంది. ప్రతి రంగంలో కూడా మనము విజయాలు సాధిస్తున్నాం. ఓకే, కాబట్టి మీరు మ్యానుఫ్యాక్చరింగ్ రంగం మీద మీరు డౌట్స్ పడాల్సిన అవసరం లేదు. సో అన్ని వ్యవస్థలకి అనుసంధానం అనేది మ్యానుఫ్యాక్చరింగ్ రంగం అనమాట. ఏదో ఒకటి గుర్తుపెట్టుకొని మీరు ఇన్వెస్ట్ చేసేటప్పుడు కొంచెం బాగా ఆలోచించి, కొంచెం భౌగోళిక అంశాలు, జరిగే పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని సో ఒక అనలైజ్ చేసి ఇన్వెస్ట్ చేయాలని కోరుకుంటున్నా. Thank you very much. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, share చేయండి. Thank you very much. Bye.